Nijam న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ డీసీసీ కార్యాలయంలో సీడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏఐసీసీ ఆదేశాల మేరకు ఈరోజు మీడియా సమావేశం నిర్వహిస్తున్నాం. పార్లమెంటు సమావేశంలో రెండు దురదృష్టకర అంశాలను గమనించాము. రాజకీయాలకు అతీతంగా ప్రజానీకం మొత్తం రాహుల్ భారత్ జోడో యాత్రకు మద్దతుగా నిలిచింది. దేశంలో రెండు సిద్ధాంతాల మధ్యన సంఘర్షణ జరుగుతోంది. ఒకటి భాజపా పెత్తందారులకు దేశాన్ని కట్టబెట్టాలనేదే అయితే, రెండోది కాంగ్రెస్ పార్టీ సమన్యాయ సిద్ధాంతం. రాహుల్ పోరాటాన్ని చూసి భయపడ్డ భాజపా రాహుల్ పై దాడికి తెగబడ్డది. ఆ క్రమంలోనే రాహుల్ సభ్యత్వాన్ని కూడా రద్దు చేశారు. అంబేద్కర్ విరచిత రాజ్యాంగాన్ని రాహుల్ పతాక స్థాయికి తీసుకెళ్తుంటే భారత హోంమంత్రి అమిత్ షా బాబాసాహెబ్ ఉద్దేశిస్తూ అవమానకరంగా మాట్లాడటం విచారకరం. అమిత్ షా వ్యాఖ్యలను నిరసనగా దిగిన ఎంపీలపై దాడికి దిగింది కాంగ్రెస్ పార్టీ. అమిత్ షా భారత ప్రజానీకానికి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆయన తన పదవికి వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షాను మోడీ వెంటనే బర్తరఫ్ చేయని పక్షంలో ఆయన్ని కూడా అంబేద్కర్ను మోడీ కూడా అవమానించినట్లే అని భావించాల్సి వస్తుంది. అమిత్ షాను హోంమంత్రి పదవి నుంచి తొలగించేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ సమావేశంలో state minority cell finance corporation chairman Obaidullah Kotwal, Jadcherla శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, మహబూబ్ నగర్ వ్యవసాయ market committee chairman Bekkari Anitha Reddy, TPCC అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు NP Venkatesh, media cell incharge Benhar, నాయకులు అంజాద్ ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాలలో జరిగినటువంటి కొన్ని రాజకీయ సంఘటనల దృష్ట్యా జరుగుతున్నటువంటి వ్యవహారాలు, విషయాలని ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజా ఉద్యమాన్ని చేపట్టాలనే ఆలోచనతో దేశవ్యాప్తంగా 150 ముఖ్య పట్టణాలలో పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా నిన్న ఇవాళ 2 రోజులు 150 మేజర్ పట్టణాలలో పాత్రికేయ సమావేశాలు పెట్టాలని ఏఐసిసి నిర్ణయించినటువంటి సందర్భంగా ఆ 150 పట్టణాలలో మహబూబ్ నగర్ పట్టణం కూడా ఏఐసిసి సూచన మేరకు ఇవాళ నేను, నాతో పాటు రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మాజీ డీసీసీ అధ్యక్షులు ఒబేదుల్లా కోత్వాల్ గారు, గౌరవ జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు, మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బెక్కరి అనితారెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ జహీర్ అఖ్తర్ గారు, బెన్హర్ గారు, అవైజ్ గారు, అజ్మత్ గారు, ఇతర సభ్యులందరం కలిసి మీ దృష్టికి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మొన్న పార్లమెంటు సమావేశాలలో రెండు దురదృష్టకరమైనటువంటి అంశాలని మనం గమనించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రజల కోరిక మేరకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేపట్టడము, దాని తర్వాత భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టడాన్ని మనందరం కూడా గమనించినాము. ప్రజలందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయసుకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్రకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఎందుకు సంపూర్ణ మద్దతు ప్రకటించినారనే బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే గనక భారతదేశంలో ఇవాళ ఏ రాజ్యాంగ పునాదుల పైనైతే భారతదేశం నిర్మితమయ్యిందో ఆ పునాదులకు బీటలు వేస్తూ, ఆ పునాదులని కదిలిస్తూ భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో భారతదేశ అస్తిత్వాన్ని కాపాడాలని అనుకునే ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో సమన్యాయం ఉండాలి, సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ గారు వారి పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. సంపూర్ణ మద్దతు ఎందుకు ఇచ్చినారంటే రెండు సిద్ధాంతాల మధ్యన నేటి భారతదేశంలో పోరాటం జరుగుతున్నది. ఒక సిద్ధాంతం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెత్తందారులకు బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీది. సమానత్వ సిద్ధాంతము మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అంబేద్కర్ గారు చూపించినటువంటి దారిలో సమానత్వ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ.
పెత్తందారులను బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్తుంటే, దేశ పౌరులందరికీ కూడా సమాన హక్కులు ఉండాలి, సమన్యాయం జరగాలనే సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తున్నది. రాజ్యాంగాన్ని మార్చాలే, కాన్స్టిట్యూషన్ని పూర్తిగా మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మితమైందో ఆ పునాదులని బలోపేతం చేయాలనే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. మనువాదాన్ని బలోపేతం చేసే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని రక్షించుకునే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఎవరెవరైతే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని అనుకున్నారో, భారతదేశంలో సమన్యాయం ఉండాలని అనుకుంటున్నారో, భారతదేశంలో సమానత్వం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనువాద సిద్ధాంతాన్ని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, పెత్తందారి వ్యవస్థని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, భారతదేశ సంపదని కొంతమంది క్యాపిటలిస్టులకి దారాదత్తం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీకి అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని చూసి భయపడ్డటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మీద అటాక్కి సిద్ధమైనటువంటి నేపథ్యం మనం ఇవాళ చూడడం జరుగుతుంది. అయితే అంతకి ఆగకుండా రాహుల్ గాంధీ గారిపైన విమర్శలు కానీ, రాహుల్ గాంధీ గారిపైన అభాండాలు కానీ, వారి ఏ విధంగా అయితే వారి లోక్సభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి వారి నోరు నొక్కే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతటితో ఆగకుండా ఏ అంబేద్కర్ కీర్తినైతే రాహుల్ గాంధీ పతాక స్థాయికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూడా విమర్శిస్తూ రాజ్యసభలో మనము భారత రాజ్యాంగాన్ని పొందుపరుచుకున్నటువంటి 75 సంవత్సరాల ఈ యొక్క సందర్భంలో 75 సంవత్సరాలు అయింది మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ, ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, మల్లికార్జున్ ఖార్గే గారు రాజ్యసభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ పార్లమెంట్లో ఈ 75 సంవత్సరాలు దాటిన సందర్భంగా మనము స్మరించుకోవాలి మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి అనే ప్రతిపాదన తీసుకొస్తే స్పీకర్ గారు దాన్ని ఆమోదించినారు. కానీ ఆ సందర్భంగా అమిత్ షా గారు భారత హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలని కాంగ్రెస్ పార్టీ యావత్ భారత జాతి తరపున తీవ్రంగా ఖండించడం జరిగింది. అంబేద్కర్ గారిని అత్యంత దుర్మార్గంగా, హీనమైనటువంటి విధంగా రాజ్యసభలో అవమానించడమే కాకుండా భారతదేశం మొత్తం కూడా ఆ వ్యాఖ్యలని ఖండిస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా పశ్చాత్తాప పడకుండా మొదలేమో అంబేద్కర్ గారిని రాజ్యసభలో యావత్ దేశ ప్రజలందరూ చూస్తూ ఉంటే కించపరిచినారు. పశ్చాత్తాప పడకుండా భారత పార్లమెంట్ హౌస్లో అమిత్ షా అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ గౌరవ పార్లమెంట్ సభ్యులు నిరసన గలం విప్పే ప్రయత్నం చేస్తే వారి మీద ఫిజికల్గా భౌతిక దాడికి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు పాటు పడడం జరిగింది. ఈ రెండు చర్యలని దేశ ప్రజలందరి తరపున కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తున్నది, తీవ్రంగా వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ తరపున అమిత్ షా తక్షణమే భారత జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరపున, భారతదేశ ప్రజలందరి తరపున, భారతదేశ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే తాపత్రయపడుతున్నటువంటి ప్రతి భారత పౌరుడి తరపున భారతదేశంలో సమన్యాయం ఉండాలి, భారతదేశంలో సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే ప్రతి ఒక్కరి తరపున అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. అమిత్ షా తక్షణమే భారత జాతికి క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ గారిని అవమానించినందుకు క్షమాపణ చెబుతూ అమిత్ షా తక్షణమే హోంశాఖ మంత్రిగా రాజీనామా చేయాలి. ఎప్పటి వరకైతే అమిత్ షా రాజీనామా చేయకుండా ఉంటారో అమిత్ షా అనేటువంటి వ్యక్తి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ని పార్లమెంటు సాక్షిగా అవమానించినటువంటి అమిత్ షా ఆ హోం శాఖ మంత్రిగా ఉన్నన్ని నాళ్ళు అంబేద్కర్ గారికి అవమానంగా భావించాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఆ పదవిలో ఉన్నంత వరకు నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ సమన్యాయానికి వ్యతిరేకమని, సమానత్వానికి వ్యతిరేకమని, రాజ్యాంగానికి వ్యతిరేకమని, అంబేద్కర్ గారికి వ్యతిరేకమని భావించాల్సిన అవసరం ఉంటుంది. తక్షణమే క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలి. రాజీనామా చేసే అంతవరకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా, అమిత్ షా రాజీనామా చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతుంది. ఎక్కడికి కూడా ఎవరికి కూడా భయపడేది లేదు. అమిత్ షా రాజీనామాయే లక్ష్యంగా అంబేద్కర్ గారికి వారు చేసినటువంటి అవమానానికి వ్యతిరేకంగా వారు రాజీనామా చేసేంత వరకు మా ఉద్యమం కొనసాగుతుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు తెలియజేస్తున్నాను.
రాజ్యాంగ నిర్మాణంలో బీజేపీ పార్టీకి సంబంధించి పాత్ర లేదు, స్వాతంత్ర ఉద్యమంలో వాళ్ళ పాత్ర లేదు. వాళ్ళకు ఉన్నది ఒకటే, మతం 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 తప్ప వేరే ఆలోచన లేదు. ఈరోజు అంబేద్కర్ అని తిడతారు, రేపు ఇంకో తిడతారు. ఈరోజు భరించినాం రాహుల్ గాంధీ గారిని సభ్యత్వం పోగొట్టి జైలు పెడతారు, భరించినాం మేము. కానీ ఈరోజు రక్షకులుగా రాజ్యాంగ నిర్మాతకు ఈరోజు అవమానం జరిగితే భరించే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సమాజం ఏకమవుతుంది, తప్పకుండా ఈ పోరాటంలో పాల్గొంటారు.
పదే పదే ఆయన చెప్పడం జరిగింది, అమిత్ షా గారు అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారు, దేవుని పేరు తీసుకోవచ్చు కదా అని. నేను ఈరోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, మనం పూజించే రాములవారు కానీ కృష్ణుడు కానీ అందరూ దేవుడిని మాత్రం మనిషిగా రూపంలోనే పుట్టి అందరిని ఆదుకున్నారు. అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా అందరూ పూజించే దేవుడు. ప్రతి ఇంటికి వెళ్తే నువ్వు బడుగు బలహీన వర్గాల ఇంటికి అయినా కానీ ఎక్కడికి పోయినా కానీ ఎట్లయితే దేవుని ఫోటో మనం పెట్టుకుంటామో ప్రజలు కూడా అందరూ ఆయన ఫోటో పెట్టుకుంటారు. అంటే ఆయనను కూడా ఒక దేవునిలాగా భావిస్తారు. అందుకనే ఎవరైనా కానీ ఎక్కడ పోయినా కానీ మనం జై భీమ్ అంటాము, అంబేద్కర్ గారికి ముందు నివాళులు అర్పించే మనం ఏదైనా కానీ పనులు చేస్తాము, ఏ గ్రామానికి పోయినా కానీ కూడా. అట్లాంటి అవమానించినందుకు రేపు మేము కాంగ్రెస్ పార్టీ మొత్తం భారతదేశంలో ప్రతి జిల్లాలో రేపు మేము ఇక్కడి నుంచి 10 గంటలకి డీసీసీ ఆఫీస్ నుండి అంబేద్కర్ గారి స్టాచ్యూ వరకు వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి అక్కడ నుండి కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి రాష్ట్రపతి మన ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ మన కలెక్టర్ ద్వారా మా డిమాండ్స్ ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా డిమాండ్ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరూ రేపు 10ంటికి ఇక్కడ మహబూబ్ నగర్ డీసీసీ ఆఫీస్కి రావాల్సిందిగా కోరుతూ ఇక్కడ నుండి రేపు ఈ ర్యాలీ ప్రారంభిస్తాం.
Thank you.